Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం మద్యం టెండర్లలో ఓ పెద్ద కుంభకోణం, అసలు రహస్యం బట్ట బయలైపోయింది. ఇన్ని తక్కువ అప్లికేషన్లు రావడానికి టెండర్లకి ఈ ఎన్ని షాపులు ఉన్నాయో కనీసం అన్ని అప్లికేషన్లు కూడా రాకపోవటానికి ముఖ్య కారణం ఏమిటనేది మొత్తం బయటపడిపోయింది. దీని వెనకున్న అసలు వ్యక్తులు కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎవరి మూలాన ఇన్ని టెండర్లు తక్కువ వచ్చాయి, దీనికి గల కారణం ఏమిటి, ఇందులో మద్యం పాలసీలో కొన్ని సూత్రాలు కూడా ఎందుకు దీనికి అనుగుణంగా ఉన్నాయి అనే దాని మీద ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మద్యం పాలసీలో ఈ షాపులకి టెండర్ వేయడానికి మండలాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఆ మండలంలో ఉన్న ఏ గ్రామంలోనైనా పెట్టుకోవడానికి మండలానికి పది షాపుల, పదిహేను షాపుల, ఏడు షాపుల అందులో ఉన్న ప్రజలను బట్టి నిర్ణయించటం జరిగింది. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఇన్ని, ఈ గ్రామానికి ఇన్ని, లేకపోతే ఇదిగో మండల హెడ్ క్వార్టర్లో ఇన్ని అనే ఏ ప్రాతిపదిక లేకుండా మద్యం పాలసీని తయారు చేశారు. దాన్ని ఆ విధంగా తయారు చేయటం వెనుకున్న రహస్యం ఏమిటనేది ఇప్పుడు ఈ టెండర్ల ప్రక్రియ చూసిన దాని మీదట చిన్న చిన్నగా అందరికీ అర్థమవుతోంది అని చాలామంది విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఆ మద్యం ఆ మండలంలో ఉన్న మద్యం షాపులు ఓ పదిహేను అలాట్ చేశారనుకోండి, అందులో ఈ ఐదుకో ఆరుకో ఏడుకో షాపులకి మాత్రమే టెండర్ వేసి మిగతావి ఖాళీగా వదిలేసేస్తే డబ్బు ఖర్చు ఉండదు, సిండికేట్లో ఎక్కువ మంది జనాలు లేకుండా పోతారు. ఈ మండలం మొత్తంలో పలానా చోట మాత్రమే షాప్ ఉంటుంది, ఆ ఐదు షాపులు ఆరు షాపులు ఏడు షాపులు అక్కడే ఉంటే ఈ మద్యం సేవించే వాళ్ళు మొత్తం చచ్చినట్టు ఆ షాపులకు వచ్చి తీరాల్సిందే. ఏపీబీసీఎల్ నుంచి ఎంత మద్యం అమ్ముతారనేది మద్యం కొనుక్కునే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, లేకపోతే మిగతా అన్ని కార్యక్రమాల మీద ఉంటుంది. సరే, ఈ షాపుల్లో మరి పదిహేను షాపులకి టెండర్లు వేసి ఉంటే కనుక పదిహేను మందికి డివైడ్ అయిపోతుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఈ టెండర్ల ద్వారానే వస్తుంది, వాళ్ళు కట్టాల్సిన ఫీజు ద్వారాను వస్తుంది, అన్నిటి ద్వారా వస్తుంది. కానీ ఆ షాపుల్ని లేకుండా చేశారనుకోండి, వాటికి ఎవరు టెండర్ రాలేదు కాబట్టి ఆ మండలంలో ఆ ఐదు షాపులో ఆరు షాపులో ఏడు షాపులో ఉంటే కన్సంప్షన్ మాత్రం ఆ మండలంలో ఎంతమంది ఉన్నారో అంతమందిట్లో ఎంత బిజినెస్ అవుతుందో అంతా వస్తుంది. అది ఐదు షాపులకు మాత్రమే వస్తుంది. సిండికేట్లో ఎక్కువ మంది లేకుండా చేయటానికి ఇది ఒక దోహదపడిన అంశం అని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. దాంతోపాటుగా దీని వెనకుండి నడిపించటానికి ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కానీ, లేకపోతే అక్కడ ఎమ్మెల్యే లేకపోతే మరి ఇతర నాయకులు కానీ, మంత్రి ఉంటాడో ఇంకెవరు ఉంటారో వాళ్ళ కనుసన్నల్లో మాత్రమే నడుస్తుంది. ఇప్పటికి బయటకు వస్తున్న పేర్లైతే మాత్రం Yarlagadda Venkatrav, Chinthamaneni Prabhakar, Julakanti Brahma Reddy ఇలాంటి పేర్లన్నీ బయటకు రావటం మొదలుపెట్టాయి. దీని వెనక కూడా మరొక పెద్ద శక్తి ఉంది. ఈ సిండికేట్ మొత్తాన్ని ఆ శక్తి మాత్రమే చేతిలో పెట్టుకోనుంది. పార్టీలో అత్యంత కీలకమైన వ్యక్తికి సంబంధించిన ఒక వ్యక్తి వీటన్ని వీళ్ళందరినీ మేనేజ్ చేస్తూ ఉన్నాడు. అసలు ఈ పాలసీలో ఇలాంటి ఒక క్లాజ్ రావటానికి కూడా వాళ్ళు చేసిన మంత్రాంగమే కారణం అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. సిండికేట్లో ఎక్కువ మంది జనాలు లేకుండా చేయటానికి, అందులో ఎక్కువ మొత్తంలో మరి ఆ పైన నడిపించే వాళ్లకు రావటానికి, కింద మేనేజ్ చేసే ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు, మినిస్టర్లు ఉన్న షేర్లు వెళ్ళడానికి అంతటికీ కలిపి ఓ పెద్ద కుంభకోణం తయారు చేశారు. రాష్ట్రం ఆదాయానికి గండి కొట్టారు. అప్లికేషన్ ధర మరి రెండు లక్షలు కూడా పెట్టడం మూలాన రావటం లేదు అని పై పైకి కొంచెం పోల్సుకోలు కబుర్లు లాంటివి ఏదో చెప్తూ ఉన్నప్పటికీ గాను అసలు ఎవరైనా బిజినెస్ చేయదలుచుకుంటే ఎందుకు వేయరు టెండరు? రెండు లక్షలు ఖర్చు అయినా కూడా మనకి టెండర్ వస్తుంది అని అనుకుంటే ఎందుకు వేయరు? ఆ తరువాత అందులో మినహాయించుకునేదే కదా. కానీ వెయ్యటం లేదు అని అంటే దీనికి గల కారణం ఇదే. అసలు కృష్ణా జిల్లాలో అయితే ఒక్కొక్క షాపుకి కనీసంలో పదిహేను నుంచి ఇరవై టెండర్లు పడేవి. అలాంటిది ఇప్పుడు ఉన్న షాపులు మొత్తానికి గాను నూట అరవై ఎనిమిది షాపులు ఏవో ఉంటే అందులో కనీసం నూట ఇరవై టెండర్లు కూడా రాలేదు అని అంటే దానికి కారణం ఏముంటుంది? మిగతా షాపుల్ని వీళ్ళు కావాలని డిలీట్ చేసేస్తారు. అది ఎవరూ రాలేదనుకోండి, మద్యం అప్పట్లో కూడా ఈ ప్రభుత్వమే ఒక షాపుని పెట్టి అందులో ఒక ఆబ్కారీ కానిస్టేబుల్ని పెట్టి సేల్స్ చేయించేవాళ్ళు. ఈసారి ఆ వ్యవహారం కూడా చేయకుండా అసలు షాపే ఎత్తేస్తారేమో. మండలంలో ఉన్న ఈ ఐదు షాపుల్లోనే బిజినెస్ జరిగేటట్టు, లేదు ఆరు ఏడు షాపుల్లోనే బిజినెస్ జరిగేటట్టు మేనేజ్ చేసి ఇక వాళ్ళు పెట్టిందే రేటు కింద మారిపోతుంది. ఇక బార్ల్లోకి వెళ్తే ఈ వైన్ షాప్లో కంటే ఎప్పటికీ రేట్ ఎక్కువే ఉంటుంది కాబట్టి వైన్ షాప్కి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తారు వైన్ షాప్లో కొనుక్కోవడానికి. దానికోసమని ఆడుతున్న ఒక డ్రామా. దీని అంతటికీ కారణం మనకి వినిపిస్తున్న పేరైతే అందులో ఇంకా నిజానిజాలు బయటకు తెలియలేదు. కానీ Kilaru Rajesh అనే వ్యక్తి వీటన్నిటిని మేనేజ్ చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ దగ్గర నుంచి ఆయన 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 పైనున్న నేత ఇచ్చే ఆదేశాలని పంపించి ఎవరెవరు సిండికేట్లో ఉన్నారు వాళ్ళకి మాత్రమే షాపులు వచ్చే విధంగా మేనేజ్ చేస్తున్నారు అనేది మాత్రం ఈ రోజుకి బయట తేలింది. జగన్మోహన్ రెడ్డి ఏదో మద్యం వేరే రకమైన బ్లా బ్రాండ్లన్నీ తెచ్చి ఆయన ఎంతో కొల్లగొట్టాడు అని అనుకుంటే ఇప్పుడు మద్యం విధానం మారి పాత విధానం లాంటిది వచ్చినప్పటికీ కూడా మొత్తం వీళ్ళ చేతుల్లోకి వెళ్ళేటట్టే కనిపిస్తుందిగా.
ఎవరొచ్చినా కానీ మద్యంలో మాత్రం స్కామే మిగిలుందే, ఇంతకు మించి ఏం కనిపించటం లేదు కదా. ఇదే ఈరోజు kundabaddalu.